Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది, గోరింట్లాకు ఆషాఢ మాసం వచ్చిందంటే ప్రతి ఒక్క ఆడపిల్ల చేతికి గోరింట్లాకు కనిపించాల్సిందేనండి. ఎందుకంటే అది ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ, తప్పకుండా ప్రతి ఒక్కరూ పెట్టుకుంటారు. కాకపోతే గంటలు గంటలు పెట్టుకోవాలంటే మనకి చాలా చికాకుగా అనిపిస్తుంది. అందరికీ టైం ఉండదు. నైట్ టైం పెట్టుకోవాలంటే అన్ని బట్టలకు అంటుతుందనే భయము. అలా కాకుండా నేను చెప్పినట్టు కనుక రుబ్బుకున్నారంటే గోరింట్లాకుని నిమిషాల్లోనే, గంటలు కాదండి, నిమిషాల్లోనే సింధూరంలో పండుతుంది. ఎలా ఏంటి అనుకుంటున్నారా? ఆలస్యం ఎందుకు, చూసేయండి. చూసారు కదా, చెట్టు నుంచి నేను ఫ్రెష్గా అప్పటికప్పుడే కోసుకొని వచ్చాను. కోసుకొచ్చిన దాంట్లో చూసారు కదా, అది ఒక్క ఒక్కని కొంచెం సేపు నీళ్ళల్లో నానబెట్టాను. మీ దగ్గర ఒక్క పొడి ఉన్నా పర్వాలేదు. ఆ నానిన ఒక్కని ఇలా దంచేసేసాను. అలానే కొంచెం చింతపండు, మీ దగ్గర చింతపండు కానీ లేదంటే నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ ఒక బద్ద పిండేసేయండి, సరిపోతుంది. నా దగ్గర నిమ్మకాయ లేకపోయేసరికి నేను చింతపండు వేసాను. అలానే పెరుగు, ఇంకేం వేయాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, అందులో ఉండే పెరుగుతోటి చింతపండు గుజ్జుతోటి నేను రుబ్బేశాను. ఇప్పుడు ఇది ఎంత అంటే నిమిషాల్లోనే మనం పెట్టుకున్న ఒక్క పది నిమిషాల కల్లా ఎర్రగా పండుతుందండి. కావాలంటే మీరే చూడండి. నెక్స్ట్ మీరు గోరింట్లో పెట్టుకునేటప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది నేను చెప్పింది నిజమా కాదనేది. అప్పుడు మీకు తేడా తెలుస్తుంది. రుబ్బుకోవడం కూడా చూడండి, ఇలా రుబ్బుకోండి చక్కగా. మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేయొద్దు. వాటర్ కాకుండా ఆ పెరుగు అలానే చింతపండు కానీ నిమ్మరసం కానీ ఒక్క ఈ మూడు వేసానండి, ఇంకేం వేయలేదు. తప్పకుండా అవి మూడు ఉండేలా చూసుకోండి. ఒకవేళ చింతపండుకు బదులు నిమ్మకాయ వాడుకోవచ్చు. పెరుగు మాత్రం ఖచ్చితంగా కొంచెం వేసుకోండి. ఇంక లేకపోతే వదిలేసేయండి, ఇబ్బంది లేదు. ఒక్క పొడి అలానే మీరు నిమ్మరసం కానీ చింతపండు గుజ్జు చేసుకున్నా కూడా సరిపోతుందండి, ఎర్రగానే పడుతుంది. ఉంటే మాత్రం పెరుగు, నిమ్మరసం లేదా చింతపండు గుజ్జు, అలానే ఒక్క పొడి, ఈ మూడు వేసేసి బాగా ఇలా రుబ్బేసుకొని చక్కగా అమ్మమ్మల కాలంలో పెట్టినట్టే పెట్టుకున్నాను నేను చుక్కలు. గోరింట్లాగా అనగానే మనం డిజైన్స్ ఎప్పుడైనా కోన్స్తో వేసుకుంటుంటాము. గోరింట్లాగానే ఇలా పెట్టుకుంటేనే ముద్దుగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పటి నుంచి కూడా అమ్మలు అమ్మమ్మలు కూడా మనకి ఇలానే పెట్టేవాళ్ళు కదా. అందుకే నేను ఎప్పుడు కూడా గోరింట్లాగా పెట్టుకునేటప్పుడు ఇలానే పెట్టుకుంటానండి. డిజైన్స్ వేయను, కోన్ కానీ లేదంటే మనం మెహందీ తయారు చేసుకుంటాం కదా దాంతో కానీ మాత్రమే డిజైన్ వేస్తాను. ఇలా చేసుకుంటే మాత్రం ఇలాగే పెట్టుకుంటాను. చూసారు కదా, ఎక్కువసేపు నేను ఎండనివ్వలేదు. ఎండిపోయిన దానికి పచ్చిదానికి మీకే తేడా తేడా తెలుస్తుంది. తీస్తుంటే ఈజీగా వచ్చేస్తుంది. అది ఎండిపోను కూడా ఎండిపోలేదండి, ఇంకా పచ్చిగానే ఉంది. అంటే నేను అతి తక్కువ టైం, ఒక్క జస్ట్ ఒక్క పది నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టుంటానండి, సరిపోతుంది అంతే. పది నిమిషాల తర్వాత ఇలా తీసి చూస్తే ఎర్రగా పండిందండి. ఎంత బాగా పండిందంటే మీకు కడిగిన తర్వాత అర్థమవుతుంది. ఇంకో చూసారు కదా, ఇంకా లైట్ ఫోకస్కి సరిగ్గా కనిపించట్లేదు. బయట చూస్తే చాలా ఎర్రగా పండింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. చూసారు కదా ఫ్రెండ్స్, గోరింట్లాకుని గంటలు గంటలు కాకుండా నిమిషాల్లోనే ఎర్రగా పండించుకునే అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye.